అందరికీ ఎలా ఉన్నారు? మా పెద్దోడిని క్రికెట్లో జాయిన్ చేసామని చెప్పాను కదా, ఇంకా వాడికైతే కిట్ వచ్చిందనమాట. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే డ్రెస్ మార్చ్ మార్చుకుని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాడు. ఇలా వెళ్ళిన వన్ వీక్కి తర్వాత ఫీవర్ వచ్చింది. ఒక టూ డేస్ హా సెలవు పెట్టాడు. ఇంక చాలా ఒళ్ళు నొప్పులు బాగా వచ్చిందనమాట. బాల్ కూడా తగిలిందంట, ఇంక నొప్పి అని చెప్పి ఉండిపోయాడు. ఇంకా ఆడు వచ్చిన వెంటనే స్కూల్ నుంచి తీసుకొచ్చిన వెంటనే వెంటనే స్టార్ట్ అయిపోవాలి ఇంక క్రికెట్ కూడా ఫోర్ టు సిక్స్. ఇంక మేము వెళ్ళేసరికి ఎక్కడ లేట్ అయిపోద్దేమో అని చెప్పి ఆ కోచ్ కూడా ఏమి ఇవ్వకండి, ఫుడ్ కూడా ఏం పెట్టొద్దు, మళ్ళీ పరిగెత్తుతాడు కదా పొట్ట నొప్పి వచ్చేద్ది అనేసి అన్నారు. ఇంకా దానితోడు ఇంకా అదే టైంలో traffic ఫుల్గా ఉంటుంది, అంటే స్కూల్ బస్సులు, స్కూల్ పిల్లలు, ఇంకా స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. డ్రైవ్ చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి భయం వేస్తుంది అనమాట. రోడ్డు పక్క నుంచి డ్రైవ్ చేస్తాను నేను తీసుకెళ్ళేటప్పుడు, ఎందుకంటే అప్పుడే కరెక్ట్గా మనకు అడ్డంగా వెహికల్స్ వస్తుంటాయి, పక్క నుంచి వెళ్ళినా కూడా ఏ సందులోంచి ఏది వస్తుందో కూడా తెలియదు. ఇంకా వాడిని దించేసి చిన్నోడు ఇంట్లో ఉంచి వెళ్తా, ఇంకా వాడి ఇంట్లో ఉండిపోతాడు. తాళం వేస్తే వాడు టీవీ చూసుకొని ఏదో ఆడుకొని ఉంటాడు. ఇంకా ఆ ప్యాడ్స్ అయితే వాడికి పెట్టుకోవడం రావట్లేదు. ఇంకా తీసుకొని త్రీ ఫోర్ డేసే అయింది. ఇంకా మా ఆయన ఆ క్రికెట్ అన్నది అంటే డ్రీమ్ అని కాదు కానీ ఇంకా screen time తగ్గించడానికి ఇంట్లో వచ్చి ఫోర్ టు సిక్స్ ఆ టీవీయే చూస్తాడు. ట్యూషన్కి పంపించినా ఏ ఇంప్రూవ్మెంట్ లేదు, ఇంట్లో చెప్పుకోవడం బెస్ట్ అంటారు మా ఆయన. ఇంకా ఆ టైం కూడా తగ్గిద్దాము, ఇది ఒక యాక్టివిటీలా ఉంటుంది అని చెప్పి ఇంక జాయిన్ చేసాము. చాలామంది పిల్లలు ఉన్నారు. ఇంకా వీడికైతే ఇంకా చుట్టూ ఆ ప్యాడ్స్ పెట్టుకొని రౌండ్లు వేయమన్నారు, ఎందుకంటే వాడు కట్టుకోవడం రావట్లేదు, ఇంకా అవి క్యారీ చేయలేకపోతున్నాడు. ఇంకా అందుకు చుట్టూ గ్రౌండ్ చుట్టూ తిరగమని చెప్తున్నారు. వీళ్ళంతా వాళ్ళ టీము, వాళ్ళ కోచ్ అక్కడ కూర్చుంటే అక్కడికి వెళ్ళారు. ఇవన్నీ కిట్లు అనమాట. వెయిట్ అంత ఎక్కువేం లేదు, బ్యాగ్ అయితే పెద్దగా కనిపిస్తుంది కానీ. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.